నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఒక స్పెషల్ హార్వెస్ట్ చూపిస్తాను. అదేంటో చూద్దాం రండి. మా మిద్దె తోటలో వచ్చిన స్పెషల్ హార్వెస్ట్ ఇది.
ఇది చూసారా, ఇది గ్రీన్ లాంగ్ బీన్స్ అండి, పడిలేసింది. అయితే ఈ గ్రో బ్యాగ్లో నేను నేను కంపోస్ట్ మామూలుగా ఎండు చెత్త అంతా దీంట్లో వేసేసండి కంపోస్ట్ అవడానికని, పాదులు పెడదామని ఉద్దేశంతో చేస్తే ఇగో చూడండి ఆ మూల, ఈ గ్రో బ్యాగ్ ఆనుకుని ఉన్న మూల చూసారా, ఇక్కడ ఇలాగా పడి లేసిందండి. ఇక్కడ విత్తనం ఈ మూలకి కర్ర పక్కన వేసి ఇంత బలంగా రెడీ అయింది. సరే చాలా పెద్ద ఆకులు వస్తున్నాయి కదా అని ఉంచేసాను. చూసారా వీటి కాయలు ఎంత బాగున్నాయో, చాలా పెద్దగా వచ్చినాయి, చాలా హైట్ ఉన్నాయి. ఇదిగో చూసారా ఎంత పొడుగుందో. ఇవన్నీ చాలా బాగుంటది. ఈ విత్తనాలు కూడా ఉంచుతాను. ఇవి ఇది ఇది ఒక గ్రీన్లో ఇది ఒక లైట్ గ్రీన్ బీన్స్ అన్నమాట. మన బీన్స్లో గ్రీన్ ఉంటాయి, అయితే డార్క్ గ్రీన్ ఉంది నా దగ్గర, ఇట్లాగా లైట్ గ్రీన్ ఉంది. ఇది పడిలేసిందని నేనైతే వేయలేదు, పడిలేసింది సరేలే అని చెప్పి ఉంచితే చాలా మంచి విత్తనం రెడీ అనమాట. ఇది పడిలేసింది, మరి ఎలాగో దొరికి వచ్చిందో మన దగ్గరికి వచ్చింది, చాలా బాగుంది. ఇంక ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నా, పెద్ద అయిపోయినాయండి. మాకు కోతులు తిరుగుతున్నాయి, ఏమాత్రం వదిలేస్తే ఈ కోతులే మనకి స్వాహా చేసేస్తాయి, అందువల్ల కోసేస్తున్నాను నేను ఇవన్నీ. ఒక్క నిమిషం, దీని ఏది ఇదేరా, సన్నగా ఉంది ఇది, కోస్తా కట్ అయింది. ఇదో ఇదిగోండి, ఇది చాలా లావుగా ఉన్నాయని ఇక్కడ కోస్తున్నాను. ఇదిగోండి చాలా బాగుంది, బాగా లావు అయినాయి ఊరిని, అందుకే కోస్తున్నాను. ఇవి కొద్ది సన్నగా ఉన్నాయండి, ఇవి వదిలేస్తాను. ఇవి కొద్దిగా సన్నగా ఉన్నాయి ఇవి.
ఇదిగోండి, ఇది ఒక టైప్ అండి. ఇది ఒక గ్రీన్, ఇందాక లైట్ గ్రీన్ చూపించాను, ఇది పచ్చగా ఉంది. ఇది ఒక టైప్ గ్రీన్. ఇది కూడా చాలా పొడుగు వచ్చిందండి, ఎంత చాలా పొడుగు వచ్చింది. ఇలాగా గుత్తులు గుత్తులుగా ఇది కూడా పడుతుందండి, ఇలా గుత్తులు గుత్తులుగా పడుతుంది. ఇది కూడా నేను మీకు, నాకు ఇది నేను వేసిందే, అది మాత్రం పడలేసింది. ఇది కూడా హార్వెస్ట్ చేస్తా. ఇది కూడా అది లైట్ కలరు, ఇదేమో డార్క్, ఈ రెండు కలర్స్ అనమాట. ఇదేమో లైట్గా ఉంది, ఇది గ్రీన్ ఏమో డార్క్ ఉంది, కానీ రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. చూసారా, ఈ రెండు రకాల ఇవి బీన్స్ మనకి long beans, green long beans అనమాట. చాలా పెద్దగా పొడుగుగా వచ్చినాయండి, ఇంత మంచిగా వచ్చినాయి. ఇది రెండోసారి ఖాతా, మొదటిసారి కోత తీసుకుంది, రెండోసారి మనం కోత తర్వాతే కదా మనం, అందువలన మనం ఏం చేయలేము. మొత్తం ఒకసారి వచ్చి మొత్తం ఎన్ని కాయలు తినేసింది. మళ్ళీ ఇది రెండోసారి వెంటనే వచ్చినాయండి. మనం నేను అసలు ఏమి ఎరువు ఎరువు ఏమి ఇవ్వట్లేదు, అయినా సరే మనకి ఇంత హార్వెస్ట్ వచ్చింది. దాదాపు ఇరవై ముప్పై కాయల దాకా ఉన్నాయి. ఇరవై కాయలు ఉన్నాయండి కరెక్ట్గా, నేను అన్నట్టు ఇరవై కాయలే ఉన్నాయి. ఇదిగోండి పడిలేసిన మొక్క వచ్చిన హార్వెస్ట్ ఇది. చాలా సూపర్గా ఉంది కదండి.
చూసారు కదా, నా స్పెషల్ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.